మొత్తానికి ఈ నకిలీ మద్యం బురద వైసీపీకి అయితే అంటించేశారు. అంటే ఇందులో కూడా వైసీపీకి సంబంధించిన పాత్ర ఉంది, వైసీపీకి సంబంధించిన నాయకులు ఉన్నారు. అక్కడ రెడ్ హ్యాండెడ్గా దొరికినా సరే, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఎమ్మెల్యేలు ఉన్నారని తెలిసినా సరే, తమ్మలపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నారని తెలిసినా, లేదు లేదు వైసీపీకి సంబంధించిన నాయకులు కూడా ఉన్నారు, అక్కడ ఉన్న వ్యక్తి వైసీపీకి సంబంధించిన వ్యక్తే, ఈ బురద అంటించే ప్రయత్నం అయితే చేశారు. అది ఓకే, ప్రజల్లో ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద జల్లుకోవడం రాజకీయాల్లో ఎంతవరకు మంచిది అనే చర్చ అయితే నడుస్తుంది. ఎవరికి మంచిది ఎవరికి చెడ్డది అనే చర్చ తెర మీదకి వచ్చింది. నకిలీ మద్యంలో టీడీపీ నాయకులు ఉన్నారు అనేది వాస్తవం, అక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అందుకే ఆ పార్టీ ఇమీడియట్గా ఆ జయచంద్రారెడ్డి అనే వ్యక్తిని సస్పెండ్ చేశారు. లేరు అని వాళ్లే బలంగా నమ్మితే ఆ నాయకుడిని ఎందుకు సస్పెండ్ చేశారు అనేది వీళ్ళు రేజ్ చేస్తున్న పాయింట్. ఈ నేపథ్యంలో అసలు వాస్తవాలు ఏంటి అని వెలుగులోకి తీసుకురావడమే ప్రభుత్వం ముందున్న అతిపెద్ద లక్ష్యం. అలా కాదు అని కనుక ఎదురు దాడి చేస్తే, ఎదురు తిరిగితే ఖచ్చితంగా అది అధికారంలో ఉన్న పార్టీకి, ప్రభుత్వానికే నష్టం అనే వాదన కూడా కొంతమంది రాజకీయ పరిశీలకులు వినిపిస్తున్నారు. ఇక్కడ వైసీపీ హయాంలోనూ ఇలాగే జరిగింది కాబట్టి దీన్ని పెద్దది చేయడం వల్ల విమర్శలు మూటగట్టుకోవడమే తప్ప మరొకటి ఏమన్నా ఉంటుందా? దానివల్ల ప్రయోజనం ఏమన్నా ఉంటుందా? కానీ మచ్చ తమ మీద పడకుండా మరక తాము అంటించుకోము అని చెప్పే ప్రయత్నంలో ఆ బురద తీసుకెళ్లి వైసీపీ మీద జల్లుతున్నారు అని ప్రజలకు అర్థమైపోతుంది అనేది వైసీపీ నాయకులు చెప్తున్నమాట.